ఆల్ రైట్. సో విన్నారు కదా ఇప్పుడు టెస్టిమోనియల్స్, రైట్? అంటే చాలామంది ఆ, మగవాళ్ళే తోపులం తుపాకులం అనుకొని తిరుగుతూ ఉంటాం. నిజంగా సింపుల్గా ఈజీగా లేడీస్ కూడా ఈ బిజినెస్ చేస్తూ ఇప్పుడు చూసారా లేదా, డెబ్బై ఐదు వేలు ఎనభై ఐదు వేలు. Yes or no? Yes or no? Yes. ఇప్పుడు చెప్పండి, వెస్టీజ్ కష్టమా?
No.
Vestige కష్టమా అనుకుంటే ఇవాళ ఎవరు శ్రీలత మేడం కూడా అదే టైలరింగ్ చేసుకుంటూ ఇవాళ ఆ, అలాగే నాలుగు గోడల మధ్య ఆ నాలుగు ఆ గదుల మధ్యనే ఉండిపోయేవారు. ఎస్ఆర్ నో? అవునా కదా? కష్టమని అనుకుంటే, కానీ కష్టమని అనుకోలే. ఈ కష్టం కనుక నేను పడకపోతే నేను జీవితాంతం ఇదే కష్టం పడాలని చెప్పేసి బయటకు వచ్చారు. ఎస్ఆర్ నో? అవునా కదా? ఇవాళ అదే కష్టం అని అనుకుంటే ఒక స్కూల్లో ఆయమ్మగా పనిచేస్తూ, రైట్, ఐదారు వేల రూపాయలుగా టైలరింగ్ చేసుకుంటూ నెలకొచ్చే ఆదాయంతో అదే పనిలో అలాగే ఉండిపోయేవారు గౌస్య గౌస్య మేడం. అవునా కదా? ఆ కష్టం వద్దు, ఆ జీవితాంతం ఆ తిప్పలు వద్దు, ఏదైనా మంచి ఫ్రీడమ్ కావాలి, నాకంటూ నేను ఒక సొంత కారులో నడుపుకోవాలి, నా కారు నేనే డ్రైవ్ చేస్తూ నడపాలన్న డ్రీమ్తోనే ఉన్నారు. కాబట్టి వెస్టీజ్ అనేది కష్టంగా కనపడలే. Good morning. Good morning. అందుకే నేను చెప్తున్నాను, మీకు డ్రీమ్ గట్టిగా ఉంటే మీకు వర్క్ చాలా చిన్నగా కనపడిద్ది, ఇక్కడ కష్టం కనపడదు. ఇవాళ అందరూ కూడా వెస్టీజ్ అనేది ఏదో తమాషాగానో టైంపాస్గానో దీన్ని చేయట్లేరు. ఒక మైండ్లో ఒక డ్రీమ్ పెట్టుకొని నేను ఇది సాధించాలి, ఏం చేసినా కానీ చచ్చే వరకు దీన్ని సాధించి తీరాలి, నాకంటూ ఒక సొంత ఇమేజ్ ఉండాలి, నేనంటూ సొసైటీకి పరిచయం కావాలి, నాకంటూ ఒక గుర్తింపు కావాలి, నాకంటూ ఒక పేరు కావాలని ఆ ఆలోచనతోని వచ్చి ఇవాళ పనిచేస్తున్న వాళ్ళే వీళ్ళంతా, రైట్? అవునా కాదా? ఆ డ్రీమ్ అనేది వాళ్ళకి ఆ ఫ్యూయల్ లాంటిది. ఏంటిది అది? ఫ్యూయల్ లాంటిది. ఆ బండిని ముందుకు నడిపిస్తానికి ఆ డ్రీమ్ పనిచేస్తుంది. నేను నేను నాకంటూ ఒకటి ఇమేజ్ కావాలి అన్న తపనతోని ఇవాళ ఈ వెస్టీజ్లో సక్సెస్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, వెస్టీజ్ అని ఎవరైనా కష్టం అంటే వాళ్ళకి పెద్ద లైఫ్ అవసరం లేదు, పెద్ద లైఫ్ వాళ్ళకి అవసరం లేదు, నార్మల్ లైఫ్ గడిపితే చాలు అనే వాళ్ళు కష్టం అని అనుకుంటారు. మేమేమనుకుంటాం తెలుసా, ఈ బిజినెస్ ఇంత సింపుల్గా మాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం లాంటిది అనుకుంటాం. బాలి సార్ మాకు ఇవాళ దీన్ని డిజైన్ చేసి పెట్టారు. ఎవరికి? డ్రీమర్స్కే. ఎవరికైతే బ్రెయిన్లో డ్రీమ్స్ ఉన్నాయో వాళ్ళ కోసమే డిజైన్ చేసింది నిజంగా వెస్టీజ్ అది. ఇప్పుడు మీరు విన్నారు ఇక్కడ టెస్టిమోనియల్. నా స్టోరీ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఒక్క పాయింట్ ఒక్క పాయింట్ దొరికిందంటే పట్టుకొని వెళ్ళిపోవడమే మనిషికి. మనం ఏం జంతువులం కాదు, ఎస్ఆర్ నో? అవునా కాదా? మనుషులం మనం, అన్నీ తెలుసు, ఏది మంచిది, ఏది చెడు, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం, ఇవన్నీ మనకి తెలుసు. అయినా కూడా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే డ్రీమ్ లేదు లోపల, ఎందుకు పని చేస్తున్నామో తెలియదు, ఎందుకు వచ్చామో తెలియదు.
Yes or no? Yes or no? ఇదే విషయం ఇప్పుడు మీరు విన్నారు. ఇద్దరిది seventy five eighty five thousand cheque మీకు మ్, దాదాపు ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం ఇదే హైదరాబాద్లో నేను టీము బిల్డ్ చేస్తానికి ప్లాన్ చేస్తున్నాను స్టార్టింగ్లో. అప్పుడు నా చెక్ ఎంత? నలభై వేలు. నలభై వేలు వచ్చినప్పుడు నేను హైదరాబాద్ స్టార్ట్ చేసా. అప్పుడు నాకు ఇక్కడ పరిచయం ఎవరు అంటే శ్రీలత మేడం గారు, గౌసే మేడం గారు అక్కడ నర్సంపేట. ఈమె పరిచయం ఉన్నారు మేడం. నేను వారం వారం వస్తూనే ఉన్నా, ఇక్కడ కాదు మా ఉప్పల్ స్టోర్కి వస్తున్నా. వస్తుంటే ఒకరోజు నా మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక కొన్ని రోజులకి మా సుదర్శన్ సార్ ఫోన్ చేశారు, శ్రీలత మేడం వాళ్ళ అప్లైన్ ఫోన్ చేసి, అరే ఇక్కడ ఉప్పల్లో ఒక డెబ్బై ఐదు వేలు తీసుకునే లీడర్ వచ్చి మీటింగ్ చెప్తున్నాడు అని చెప్పాడు. నేను షాక్ అయిపోయా. అమ్మ డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ వచ్చే లీడరా, ఎట్లుంటారా, ఈసారి నాకు ఆయన మీటింగ్ ఉన్నప్పుడు చెప్పు, నేను వస్తా, నేను ఆ మీటింగ్లో కూర్చుంటా అని చెప్పా. అంటే చూడండి ఏం ఆలోచన చేసాం మేము, డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ తీసుకుంటాడంటే ఎట్లుంటాడు అసలు ఈ బిజినెస్లో. అటువంటిది నేను అక్కడి నుంచి వరంగల్ నుంచి ఇక్కడికి వస్తానని నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పా. ఇవాళ మీకు ఇంటి పక్కనే తిరుగుతున్నారు వీళ్ళు, ఇవాళ ఇంటి పక్కనే తిరుగుతున్నారు. అయినా చూసి కూడా ఏం చేస్తున్నామో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు చేస్తున్నాం వెస్టీజ్ అనేది, ఎందుకు రైట్, ఇదంతా ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి, ఇదేమీ అర్థం కావట్లేదు నాకు. Good morning. ఒకటే చెప్తున్నాను, మీరు బయట పని చేస్తాను అని అనుకుంటే అదే జీవితంతో చచ్చిపోతాం ఆఖరికి. ఇక్కడ మటుకు ఏదన్నా ఇచ్చిపోతారు, ఈ సొసైటీకి కానీ ఈ ప్రపంచానికి కానీ మీ ఫ్యామిలీకి కానీ ఇచ్చిపోతారు. వచ్చిపోవడం కాదు, ఇచ్చిపోతారు. అర్థమైందా? మనిషి బ్రతికితే వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఏదో ఒకటి ఇచ్చిపోవాలంట. ఇవాళ సపోజ్ మనమే ఉన్నాం, ఇప్పుడు మన ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, మన తాతలు ఉన్నారు. మీ సపోజ్ మిమ్మల్ని అడుగుతాను, మీ తాత వాళ్ళ నాన్న పేరు చెప్పమంట, చెప్పగలుగుతారా? ఎందుకు చెప్పలేం?
తాత వాళ్ళ నాన్న ఎవరో గుర్తులేదు. తాత ఒక్కరే గుర్తు.
గుర్తులేదు. ఎందుకు గుర్తులేదు తెలుసా? ఆయన ఏమి ఇచ్చిపోలే. Good morning.
Good morning.
Good morning. ఆయన ఇచ్చిపోలే. ఇప్పుడు సపోజు రతన్ టాటా వారసులు ఉన్నారు, రతన్ టాటాకి ఐదో తరం కాదు పదో తరం అయినా వాళ్ళ తాత రతన్ టాటా గుర్తుంటాడా, మర్చిపోతాడా? ముఖేష్ అంబానీ ఇప్పుడు గుర్తుంటాడా, గుర్తుండడా ఐదో తరానికి? ఎందుకు, ఏం చేశాడు వాళ్ళు?
వాళ్ళందరూ బాగా బిజినెస్ ఇచ్చిర్రు, డబ్బులు ఇచ్చిర్రు.
ఇచ్చిపోయారు ఒక పది తరాలకి. అరే నువ్వు పని చేయకున్నా కూడా నువ్వు దర్జాగా బతకచ్చురా, ఫ్లైట్లలో తిరగచ్చా అనే ఒక ఆస్తి, ఒక సంపదని ఇచ్చిపోయారు. గుర్తుంటామా, గుర్తుండమా? ఇప్పుడు మనం కూడా అంతే కదా, మనం కూడా ఇస్తే మన తర్వాత తరాలకు కూడా గుర్తు పెట్టుకుంటారా పెట్టుకోరా? మన ఫోటోలు పెట్టుకుంటారా పెట్టుకోరా? ఇగో మా ముత్తాత, మా నాలుగో తాత ఈ హరికృష్ణ, ఇగో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ బిజినెస్ చేశాడు, ఇవాళ నాకు ఈ ఇన్ని రోజులకి ఈ దగ్గరకు వచ్చింది, ఇగో ఇట్లా ఉండేటోడు మా తాత, అప్పుడే యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉండేవి మా తాతయ్యని. చూపిస్తాడా చూపిడా? ఆ లైఫ్ కావాలా వద్దా? చూపించుకోవాలని లేదా? రెండేళ్ల తర్వాత ఇతను ఎవరో చెప్పుకోవడానికి కూడా ఆలోచించే వ్యక్తులకి అటువంటి జీవితం మనం కావాలా?
అటువంటి జీవితంలోనే మనం గడుపుదామా? అటువంటి జీవితం కోసమే పనిచేద్దామా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చాలామంది కష్టం కష్టం అంటారు. నాకు అది ఇది కష్టంగా అనిపించట్లే. ఇది కష్టం అనుకుంటే నేను ఇవాళ కియా కార్లో తిరగను. ఇది కష్టం అనుకుంటే ఇవాళ సూట్ వేసుకొని తిరగను. ఇది కష్టం అనుకుంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడు రెండు లక్షలు ఉండదు అకౌంట్లో. ఇది కష్టం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఇక్కడ కూర్చోరు. దీన్ని ఇష్టపడుతున్నారు. ఎందుకని? ఇంత డబ్బు ఉంది, ఇన్ని లక్షల్లో ఇన్కమ్ ఉంది, ఎందుకు ఇష్టపడం దీన్ని? ఎందుకు వర్క్ చేసుకోం? తెలిసింది, అన్నీ తెలిసింది. చేస్తే డబ్బు వస్తుంది, ఇవాళ చేస్తే మీరు లక్షల ఇన్కమ్ వస్తుంది. ఏ ఎక్కడ పోతుంది? ఎందుకు మిస్ అవుతుంది? క్లారిటీ లేదు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ అందరు ఇక్కడ కూర్చున్నారు. సార్ ఏదైనా సరే ఇవాళ మీటింగ్ విన్నాం, ఏదో ఒకటి సాధిస్తా, ఏదో ఒకటి సాధిద్దామని ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఏదో ఒకటి సాధించాలి నేను.